అలాగే నేషనల్ యువమోర్చా ప్రెసిడెంట్ అయిన తేజస్వి సూర్య గారు ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆయన వచ్చి ఇక్కడ ఆ రోజు ఎవరైతే అత్యవసర పరిస్థితి పరిస్థితుల దాని మీద అరెస్ట్ అయ్యారో, ఇరవై ఇరవై ఒక్క నెలలు జైల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు సన్మానం చేసుకునే అదృష్టం మా అందరికి కలిగింది. ఆయన చేతుల మీదుగా ఆ పెద్దలందరికీ కూడా సన్మానం చేసుకోవడం జరిగింది. ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ గారు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారనేది వాళ్ళందరూ కూడా వాళ్ళ అనుభవాలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరినీ కూడా సత్కరించుకోవటం, అలాగే ఆ రోజు జరిగిన చీకటి రోజు ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై ఒక్క నెలల పాటు నిషేధం విధించి సంఘ్ అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళని కూడా జైల్లో పెట్టడం జరిగింది. అవన్నీ కూడా క్లుప్తంగా చేయడం జరిగింది. కాంగ్రెస్ చేసిన దుష్ పరిపాలన ఎలా జరిగిందో, అలాగే రాజ్యాంగాన్ని తన చేతిలో తీసుకుని ఏం చేసిందో, మానవ హక్కుల్ని ఎలాగా తుంగలో తొక్కిందనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఇది అందరూ ప్రజల్లో తెలుసుకుని కాంగ్రెస్ చేసిన తప్పుడు పరిపాలన ఏదవుతుందో అందరూ తెలుసుకోవాలని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి చాలామంది రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు జరిగిన అప్పుడున్న ఫోటోలన్నీ కూడా ఇక్కడ పెట్టడం, ఏమేం జరిగిందని చెప్పడం, రాజ్యాంగంలో ఏ ఏ సవరణ చేసిందని చెప్పి అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అందరూ వచ్చి ఈ చూడవలసిందని కోరుచున్నాను.